హలో అందరికీ, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు జొన్న పిండితో క్రిస్పీగా పప్పు చెక్కల్ని చేసి చూపించబోతున్నానండి. జొన్న పిండితో చేసే వంటలంటే చాలామందికి ఇష్టం ఉండదు కదండి. అందుకే ఒక్కసారి ఇలా పప్పు చెక్కలు చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఒక్కసారి ఈ వేలో చేసి చూడండి, క్రంచీగా కరకరలాడుతూ భలే ఉంటాయండి. అలాగే ఈ పప్పు చెక్కల్ని జొన్న పిండితో తయారు చేస్తున్నాం కాబట్టి చాలా హెల్దీ కూడా. లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను రండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు జొన్న పిండిని వేసుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు పొడి బియ్య పిండిని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోకి 1 టేబుల్ స్పూన్ వరకు వెన్నను వేసుకోవాలి. అలాగే అర టీ స్పూన్ వరకు సాల్ట్, రుచికి సరిపడా కారం వేసుకోవాలి. అర టీ స్పూన్ జీలకర్ర, 6-7 వెల్లుల్లి, అలాగే 1 ఇంచు అల్లం ముక్కని ఇలా కచ్చపచ్చగా చేసి వేసుకోవాలి. చివర్లో 2 టేబుల్ స్పూన్లు సన్నగా తరిగిన కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు పిండి తీసుకున్న కప్పుతోనే పావు కప్పు వరకు గోరువెచ్చని నీళ్లు తీసుకొని ఇలా కొన్ని కొన్నిగా వేసుకుంటూ కలుపుకోవాలి. నీళ్ళని అన్నీ ఒకేసారి కాకుండా ఇలా చూసుకుంటూ కొన్ని కొన్నిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. మనం తీసుకున్న 2 కప్పుల పిండికి ముప్పావు కప్పు నీళ్ళు కరెక్ట్గా సరిపోతాయండి. నీళ్ళని ముప్పావు కప్పు కంటే ఎక్కువ వేసామంటే మనకి పిండి కన్సిస్టెన్సీ వచ్చేసి లూజ్ అయిపోతుందండి. కాబట్టి ముప్పావు కప్పు నీళ్ళు కరెక్ట్గా సరిపోతాయి. పిండి కన్సిస్టెన్సీ వచ్చేసి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ పిండిని ఇలా చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. ఇక్కడ నేను మీకు ఇంకో టిప్ చెప్తానండి. మనం చేసే పప్పు చెక్కలు అన్నీ ఒకే సైజులో రావాలంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఏదైనా రౌండ్గా ఉన్న ఒక స్పూన్ తీసుకొని ఇలా అన్నింటినీ రౌండ్గా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఒకే స్పూన్తో చేసుకోవటం వల్ల మనకి అన్నీ కూడా పప్పు చెక్కలు ఒకే సైజులో వస్తాయండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కవర్ని ఇలా ఫ్లోర్ పైన పరుచుకోవాలి. దీనిపైన ఆయిల్ వేసి లైట్గా అప్లై చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అన్ని ఉండల్ని పెట్టేసి పైన కవర్తో క్లోజ్ చేయాలండి. ఇప్పుడు ఏదైనా మీడియం సైజు మూతను తీసుకొని అన్నింటినీ ఈ విధంగా ప్రెస్ చేసి తీసుకోవాలి. కవర్ని పట్టి ఇలా ఒక సైడ్కి నొక్కామంటే ఈజీగా వచ్చేస్తాయండి. మరీ పలుచగా కాకుండా ఈ మందంలో ఉంటే సరిపోతుందండి. అన్నిటినీ కూడా సేమ్ ఇదే విధంగా చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ముందుగా ఒక పప్పు చెక్కని ఈ విధంగా వేసి చూసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పప్పు చెక్కల్ని ఇలా నెమ్మదిగా డ్రాప్ చేస్తే సరిపోతుందండి. పప్పు చెక్కలు వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకున్నామంటే మనకి పప్పు చెక్కలు క్రిస్పీగా ఉండకుండా సాఫ్ట్గా ఉండిపోతాయండి. వీటిని ఇలా లైట్ బ్రౌన్ కలర్లో ఉన్నప్పుడు తీసేసుకుంటే సరిపోతుంది. లేదంటే ఆ వేడికి ఇంకొంచెం కలర్ మారిపోతాయండి. కాబట్టి ఈ కలర్లో ఉన్నప్పుడు తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మిగతా వాటిని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి.